బీఆర్ఎస్ బీజేపీ కారణంగా కరీంనగర్ పట్టణం వెనుకబడిపోయిందని మంత్రి ponnamprabhaker విమర్శించారు. ఆ రెండు పార్టీల కారణంగానే అభివృద్ధి నిలిచిపోయింది అన్నారు. తాము అధికారంలోకి రాగానే పట్టణ అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. అందులో భాగంగానే పట్టణం చుట్టూ రింగ్ రోడ్ నిర్మించేందుకు cm revanthreddy ఇటీవల కీలక ప్రకటన చేసినట్లు గుర్తు చేశారు. బీఆర్ఎస్ బీజేపీ కారణంగా కరీంనగర్ పట్టణం వెనుకబడిపోయిందని మంత్రి ponnamprabhaker విమర్శించారు. ఆ రెండు పార్టీల కారణంగానే అభివృద్ధి నిలిచిపోయిందన్నారు. తాము అధికారంలోకి రాగానే పట్టణ అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. అందులో భాగంగానే పట్టణం చుట్టూ రింగ్ రోడ్ నిర్మించేందుకు cm revanthreddy ఇటీవల కీలక ప్రకటన చేసినట్లు గుర్తు చేశారు. కరీంనగర్ నగరవాసులకు రవాణా శాఖ మంత్రి ponnamprabhaker గుడ్ న్యూస్ చెప్పారు. పట్టణం చుట్టూ రింగ్ రోడ్ ఏర్పాటు చేయనున్నట్లుగా చెప్పారు. ఈ మేరకు ముఖ్యమంత్రి revanthreddy ఇప్పటికే హామీ ఇచ్చారన్నారు. నగరంలోని ట్రాఫిక్ కష్టాలు త్వరలోనే తీరిపోతాయన్నారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ డీసీసీ కార్యాలయం ఇందిరాభవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. కరీంనగర్ పట్టణంలో ఏ అభివృద్ధి జరిగినా అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే జరిగిందని అన్నారు.
ఇలా మేము తెచ్చినాయి రైలు నడుస్తూ ఉంది, పాస్పోర్ట్ ఆఫీస్ నడుస్తూ ఉంది, కేంద్రీయ విద్యాలయాలు నడుస్తూ ఉన్నాయి, మోడల్ స్కూల్స్ నడుస్తూ ఉన్నాయి, శాతవాహన యూనివర్సిటీ తీసుకొచ్చినాం. ఇలా అనేక కార్యక్రమాలు ఈ యొక్క మాతా శిశు హాస్పిటల్ తీసుకొచ్చినాం. అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ హయాంలో తప్ప మేము ఇది ఫలానా పూర్తి చేసినామని చెప్పేటువంటి దమ్ము ధైర్యం మేము కార్పొరేషన్ చేసినాం కాబట్టి స్మార్ట్ సిటీ అయింది కావచ్చు. స్మార్ట్ సిటీ ఓన్లీ అవినీతికి అడ్డాగా మార్చుకొని పదవి ముగిసిన సందర్భంలో తిరిగి వేరే పార్టీలో చేరి మీరు నీతివంతులుగా మారితే శంఖంలో వేయంగానే నీళ్లు తీర్థమైతే కావచ్చు. కానీ పార్టీ మారంగానే మీరు పునీతులు కాదు. ప్రజలకు మీ చరిత్ర తెలుసు, ఎవరెవరిని వేధించిందో తెలుసు. అందుకే ప్రజలను మరొక్కసారి మేమందరం కూడా హృదయపూర్వకంగా ఒక్కసారి ఆలోచన చేయండి, విచక్షణ ఉపయోగించండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించి కరీంనగర్ పరిపాలన నీతివంతంగా ఆదర్శవంతంగా కొనసాగే విధంగా మా ప్రజాపాలన ప్రభుత్వానికి అవకాశం ఇవ్వమని గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన, పార్టీ అధ్యక్షుని పక్షాన, మేము ముగ్గురం మంత్రులంగా, శాసనసభ్యులంగా, పార్టీ యావత్ నాయకత్వం కరీంనగర్ పాత జిల్లా కేంద్రమైన ఈ కరీంనగర్ కార్పొరేషన్ ప్రజల్ని కోరుతాం.